హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు ఎంతో సింపుల్ అయిన ఇంకా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. అందుకు ముందుగా ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. ఇంకా రెండు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నె అయితే తీసుకొని ఒకటిన్నర కప్పు వరకు అటుకులను అయితే తీసుకుంటున్నాను. ఈ నేను కొంచెం పెద్ద అటుకులే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ అటుకులు ఉన్నా సరే ఈ అటుకులు ఉప్మాకి బాగానే ఉంటుందండి. ఆ తర్వాత వీటిని ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయితే వాటర్లో అయితే నానపెట్టుకోవాలి. ఇవి మరీ మెత్తగా కాకుండా మనం గట్టిగా ప్రెస్ చేసినప్పుడు కొంచెం పొడి పొడిగా ఉండేటట్టుగానే అటుకులను అయితే నానపెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిని అన్నిటిని పిండి పక్కన పెట్టుకున్న తర్వాత మనం బాండలు అయితే పెట్టుకొని ఒక టూ స్పూన్ ఆయిల్ అయితే తీసుకోవాలి. ఇది ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి ఉప్మాకి, మనం చేసే క్వాంటిటీని బట్టి ఆయిల్ కూడా తీసుకోవాలి. తర్వాత అందులోనే తాలింపు గింజలు కూడా వేసుకొని పచ్చనిపప్పునైతే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పచ్చనిపప్పు ఎక్కువ వేసుకుంటే ఉప్మాకి చాలా బాగుంటుంది. ఇంకా కొన్ని పల్లీలు కూడా తీసుకుంటున్నాను. ఈ పచ్చనిపప్పు పల్లీల్ని బాగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయండి, లేకపోతే పచ్చిగా ఉంటాయి, బాగోవు. ఇవి రెండు బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడు కొద్ది కరివేపాకు కూడా అందులో వేసుకోవాలి. ఈ కరివేపాకు, ఆనియన్ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపును కూడా తీసుకొని టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం బాగా పిండి పెట్టుకున్నాం కదా, ఆ అటుకులను అయితే ఇందులో వేసుకోవాలి. అటుకులు ఇలా పొడి పొడిగానే ఉండాలి. మెత్తగా అయిపోతే అటుకులు ఉప్మా సరిగ్గా రాదు కాబట్టి మనం పొడి పొడిగానే పిండుకొని అయితే పక్కన పెట్టుకోవాలి వాటర్లో నుంచి. ఈ అటుకులు వేసుకున్న తర్వాత బాగా కలుపుకునే ముందుగా మనం కొద్దిగా ఉప్పు ఇంకా ఒక లెమన్ అయితే పిండుకోవాలి. మన టేస్ట్కి తగ్గట్టే ఉప్పును కూడా నిమ్మరసం కూడా వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతే, ఈజీగా సింపుల్గా హెల్దీ బ్రేక్ఫాస్ట్, ఇంకా హెల్త్ డిన్నర్లో కూడా డైట్ చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది కదా. చూసారు కదా, టేస్ట్ కానీ కలర్ కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. కొద్ది కొత్తిమీర వేసుకుని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.